హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థ ఒక సంచలన వ్యవస్థగా మారిపోయింది. దేశవ్యాప్తంగా ఈ వ్యవస్థకు సంబంధించిన చర్చ చూశాం. వాలంటీర్ల ద్వారా ప్రభుత్వాన్ని నేరుగా పల్లెలకు కాదు పేదల ఇంటికి పంపించగలిగామంటూ అప్పటి సర్కార్ చెప్తూ వచ్చింది. వాలంటీర్లను ఒక సక్సెస్ ఫార్ములాగా చెప్తూ వచ్చింది. వాలంటీర్లు ప్రతి నెల మొదటి తారీఖే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 64 లక్షల మందికి పైగా పెన్షన్దారులకు నగదు రూపంలో పెన్షన్లు పంపిణీ చేసేవాళ్ళు. అంతేకాకుండా గ్రామీణ స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించిన అనేక అంశాలపైన ప్రజలకు నేరుగా సూచనలు, సలహాలు ఇచ్చేవాళ్ళు. ప్రతి 50 ఏళ్లకు ఒక ప్రభుత్వ ప్రతినిధిలాగా వాలంటీర్లు వ్యవహరిస్తూ వచ్చారు. సో 2.5 లక్షల మందికి పైగా ఉన్న వాలంటీర్ల వ్యవస్థను నమ్ముకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు వెళ్ళింది. వాలంటీర్లను తమ పార్టీ కార్యకర్తలుగానే చెప్పుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ వెనుకాడలేదు. తమ పార్టీ కార్యకర్తలుగానే వాళ్ళని ట్రీట్ చేస్తూ వచ్చింది. సో వాలంటీర్ల వ్యవస్థను వ్యతిరేకిస్తూ వచ్చిన ఆంధ్రప్రదేశ్లోని ప్రతిపక్ష పార్టీలు కూడా ఎన్నికల సమయానికి వాలంటీర్ల వ్యవస్థను మేము కూడా కొనసాగిస్తాం, వాలంటీర్లకు సంబంధించిన జీతాలని పెంచుతామని చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థ ద్వారా అందుతున్న సేవలు కావచ్చు, వాలంటీర్ల వ్యవస్థ ఎంత బలంగా ఉంది అనే దానికి సంబంధించి కావచ్చు, వాలంటీర్ల వ్యవస్థకు ప్రజల మద్దతు ఎలా ఉంది అనే దానికి సంబంధించిన నిదర్శనంగా ప్రతిపక్షాల రియాక్షన్ కూడా చూడాల్సిన అవసరం ఉంది. అయితే కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి 10,000 రూపాయలు జీతం చేస్తాం, ఇప్పుడు 5,000 ఇస్తున్నారు, 5,000 చేంజ్, సో దాన్ని 10,000 చేస్తామంటూ హామీ ఇచ్చింది. దాన్ని అమలు చేయడానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తున్నామని చెప్తుంది. ప్రత్యేక మంత్రిత్వ శాఖను కూడా వాలంటీర్లకు సంబంధించిన అంశంలో ఏర్పాటు చేసింది ఆంధ్రప్రదేశ్ సర్కారు. అయితే ఎన్నికలకు ముందు అప్పుడు కూటమికి సంబంధించిన నాయకులు వాలంటీర్ల పైన చేసిన రకరకాల ఆరోపణల కారణంగా సో తమ ఉద్యోగాలకు చాలామంది వాలంటీర్లు రాజీనామా చేశారు. దాదాపు 1,00,000 మందికి పైగా ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లు రాజీనామాలు చేశారు. సో మళ్ళీ వైసీపీ సర్కార్ వచ్చిన తర్వాత తమను విధుల్లోకి తీసుకుంటుంది అంటూ భావిస్తూ వచ్చారు. సో ఎన్నికల్లో పని చేయడం కోసం మాత్రమే వాళ్ళు రాజీనామా చేశారు అనేది అందరికీ తెలిసిన open secret. So YSR Congress party కోసం పనిచేయాలి కాబట్టి వాలంటీర్లుగా ఉంటే పనిచేయడానికి సంబంధించిన ఇబ్బందులు ఉంటూ ఎలక్షన్ కమిషన్ వాళ్ళని ఎన్నికల విధులకి దూరంగా ఉంచండి అంటూ చెప్పింది కాబట్టి సో volunteer ఉద్యోగానికి రాజీనామా చేస్తే అక్కడ పోలింగ్ ఏజెంట్గా కూర్చోడానికో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున క్యాంపెయిన్ చేయడానికో పనికొస్తుంది అని చాలా చోట్ల వాలంటీర్లు రాజీనామా చేశారు. వాలంటీర్లు రాజీనామా చేశారు అనే దానికంటే వాలంటీర్లతో రాజీనామా చేయించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అనేది కరెక్ట్ స్టేట్మెంట్ అవుతుంది. చాలా చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల సూచనల మేరకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆదేశాల మేరకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పారు కాబట్టను అనేక మంది వాలంటీర్లు రాజీనామా చేశారు. 2.5 లక్షల మంది పైగా ఉన్న వాలంటీర్లు 1,00,000 మంది మాత్రమే రాజీనామాలు చేశారు. సో ఇప్పుడు రాజీనామాలు చేసిన వాళ్ళంతా బలంగా నమ్మారు, వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, మన ఉద్యోగాలకి ఏం డోకా ఉండదు, మనకి మళ్ళీ 5,000 10,000 ఇస్తారు, ప్రతి 50 ఏళ్ళకి సంబంధించి మనం సర్వీస్ చేయొచ్చు, మన ఊర్లోనే ఉంటూ మనం సంపాదించుకోవడానికి సంబంధించిన ఉపాధి పొందడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది అంటూ భావిస్తూ వచ్చారు. అయితే అనూహ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సో మనల్ని మళ్ళీ విధుల్లోకి తీసుకోవడానికి సంబంధించిన అవకాశం లేదు అనేది వాలంటీర్లకు అర్థమైపోయింది. సో మీ కారణంగా మేము నష్టపోయామంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల ఇళ్ల దగ్గరికి వెళ్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులను నిలదీస్తూ వస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కారణంగానే మేము ఉద్యోగాలు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అంటూ వాళ్ళపైన ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నారు. సో ఈ 1,00,000 మంది వాలంటీర్ని మళ్ళీ tdp తిరిగి తీసుకుంటుందంటే ఖచ్చితంగా నో, ఖచ్చితంగా నో. ఎందుకంటే వీళ్ళు రాజీనామా చేయడానికి చూపించిన కారణం వైసీపీ కోసం పనిచేయడం. వైసీపీ కోసం పనిచేసిన వాళ్ళు మళ్ళీ వాలంటీర్లుగా పెట్టుకునే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా చేయదు. తెలుగుదేశం పార్టీ అవసరమైతే వీళ్ళ స్థానంలో తమ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలని వాలంటీర్లుగా పెట్టుకునే ప్రయత్నం చేసి ఉండొచ్చు. దానికి సంబంధించిన ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేస్తుండొచ్చు. సో ఈ 1,00,000 మంది మాత్రం ఇప్పుడు విధులకు దూరంగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. తాము ఈ పరిస్థితిలో ఉండడానికి, తమ ఉద్యోగాలు కోల్పోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కారణం అంటూ వైసీపీ పైన ప్రెజర్ పెడుతున్నారు. వైసీపీ తమతో ఏం చేయించింది, వైసీపీ తమను ఎన్నికల్లో ఎలా వాడుకుంది, వైసీపీ తమకి ఏం చెప్పి రాజీనామా చేయించింది, ఈ అంశాలన్నీ కూడా వాలంటీర్లు బయటకు చెప్పే అవకాశం కనపడుతుంది, బయటకు మాట్లాడే అవకాశం కనపడుతుంది. ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా ఇబ్బందిని కలిగించే అంశాలుగా కనపడుతున్నాయి. ఇప్పటికే చాలా చోట్ల వైసీపీ నాయకుల ఇళ్లకు వెళ్ళి మాతో రాజీనామా చేయించారు, మా పరిస్థితి ఏంటి అంటూ వాలంటీర్లు నిలదీయడం చూస్తున్నాం. రాబోయే రోజుల్లో ఇది మరింత ఉధృతంగా ఉండే పరిస్థితి కనపడుతుంది. వీళ్ళ స్థానంలో కొత్త వాళ్ళని తీసుకుంటున్న క్రమంలో వీళ్ళు మరింత ఆందోళన చేసే అవకాశం, ఆందోళనకు గురయ్యే అవకాశం కూడా కనపడుతోంది.